హలో అండి, అందరికీ నమస్తే. పెద్దాపురం అని చెప్పేసి ఈ ఆంధ్రప్రదేశ్లో ఉంది. సో ఈ పెద్దాపురం గురించి అయితే నిజంగా చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకుంటారు. ఈవెన్ మనం మేము తెలంగాణ, మేము ఉండేది హైదరాబాద్. అయితే ఏంటంటే అంటే మేము చిన్నప్పటి నుంచి కూడా ఇంకా పెద్దాపురం అనగానే పెద్దాపురం పాపలు, ఆ డాన్సులు, ఆ నగ్న డాన్సులు ఇలాంటివన్నీ చూసేటోళ్ళం. అంటే చూసేటోళ్ళం మీన్స్ యూట్యూబ్లలో అక్కడక్కడ వైరల్ అయ్యేది, అరే ఇట్లాంటివి చేస్తారంట అని చెప్పేసి. సో పెద్దాపురం అనగానే ఆ అమ్మాయిలను కూడా ఇంకొక రకంగా చూడడం కూడా కామన్ అయిపోయింది. సో అంటే కొంచెం చేంజెస్ అనేది వచ్చిన తర్వాత, గవర్నమెంట్ మీద గవర్నమెంట్ మారిన తర్వాత అక్కడ మ్యాక్సిమం వ్యభిచారం అయిపోయింది, ఇంకా అక్కడ ఎవరు చేయట్లేదు, అలాంటి మనుషులు లేరు, అందరు బాగున్నారు అనుకున్న టైంలో ఒక అమ్మాయి అయితే బయటకు వచ్చి కేసు పెట్టడానికి సిద్ధమైపోయింది. ఆమె పేరు వచ్చేసి ఏంటంటే శిరీష అని చెప్పేసి. ఈ అమ్మాయిని బలవంతంగా భారతి అనే అమ్మాయి అంట వ్యభిచారం చేపిస్తుందంట ఈమెను. మరి ఈమెను ఎట్లా ట్రాప్ చేసింది ఏంటిది అనేది మాత్రం ఆమె పూస కూర్చున్నట్టు చెప్తుంది ఈ శిరీష. ఈమె అంటే ఒక పెట్రోల్ బంక్లో పనిచేస్తుండే, ఏం పైసలు లేవు ఏం లేవు, ఇంకొక నిరుపేద అమ్మాయి అని చెప్పొచ్చు. పెట్రోల్ బంక్లో పనిచేస్తూ ఉంటే ఆమెను ఏదో విధంగా పరిచయం చేసుకుందంట. ఆమె ఒక ఇంటర్వ్యూ ఇచ్చింది అన్నట్టు, పరిచయం చేసుకుందంట. పరిచయం చేసుకొని నా దగ్గర జాబ్ ఉంది, నీకు ఇంతకంటే ఎక్కువ మంచి శాలరీ ఇస్తా అని చెప్పేసి కూడా ఆమె చెప్పిందంట. సో ఇంకా ఆమె మాటలు నమ్మి ఈ శిరీష అనే అమ్మాయి తన దగ్గరకు వెళ్ళడం జరిగింది. తన దగ్గరకు వెళ్ళిన తర్వాత ఏంటంటే అది ఒక హౌస్ అంట. హౌస్లో అమ్మాయిలు వాళ్ళు వీళ్ళు వస్తూ ఉంటారు పోతూ ఉంటారంట. తనేమో అంత పాచి పని ఏ పని ఉంటే ఆ పని చేసేదంట అక్కడ. ఇంకా మరి ఈ అమ్మాయిలు ఇట్లా వచ్చిపోతూ ఉంటే వేరే వాళ్ళు ఏమైనా అడిగారంట, ఏంది ఇట్లా వచ్చిపోతూ ఉన్నారు, ఇలాంటి ప్లేస్లో నువ్వెందుకున్నావు అని చెప్పేసి వాళ్ళ బంధువు ఎవరో అన్నారంట. సో ఇంకా చాలా రోజుల తర్వాత తెలిసిందంటే మీకు వన్ మంత్కి అట్లా. సో ఇంకా నా డబ్బులు నాకు ఇవ్వండి నేను వెళ్ళిపోతా అంటే ఆ భారతి అనే అమ్మాయి అసలు పోనీయలేదంట. ఇంకా ఆ లేడీ ఇంకా నువ్వు ఎట్లా పోతావు చూస్తాను, ఈ పని చేయాల్సిందే ఇక్కడ, వ్యభిచారం చేయాల్సిందే అని చెప్పేసి బలవంతంగా తీసుకొచ్చి ఆమెను రూమ్లో బంధించి నలుగురు అబ్బాయిలతో కూడా ఆమె ఇంకా రేప్ చేయించిందంట. ఇష్టం లేకుండానే ఇంకా ఆమెని బలవంతంగా వాళ్ళ దగ్గర పంపించిందంట. సో అట్లా ఇంకా దినచర్యగా మారిపోయింది అన్నట్టు. ఇంకా ఒకనొక టైంలో ఆమెకు ప్రెగ్నెన్సీ వచ్చిందంట. వచ్చినా కూడా ఆమె ఎక్కువ పెద్ద పట్టించుకోకుండా బెదిరించుకుంటా ఇష్టం వచ్చినట్టు ఎవరిని పడితే వాళ్ళని పిలిపించడం ఇలాంటిది చేసేదంట ఈ భారతి. సో ఈమెకి జరిగిన ఈ అన్యాయాన్ని ఈమె ప్రజెంట్ అయితే పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూ ఉంది, కేసు పెడదామని చూసింది. అయితే ఏంటంటే ఈమె కేసు పెట్టకుండా కూడా కొంతమంది కానిస్టేబుల్, ఒక ఇద్దరు ముగ్గురు అంట కానిస్టేబుల్ ఉన్నారంట, శివరామకృష్ణ శివకృష్ణ అని చెప్పేసి సామర్లకోట పోలీస్ స్టేషన్ ఏమన్నారు అది. సో వీళ్ళు ఏంటంటే ఈ ఈమెకి భారతికి సపోర్ట్గా ఉన్నారు, సో దానివల్లనే ఈ విషయం బయటకు రాకుండా చేస్తున్నారు అని చెప్పేసి అయితే ఆమె చెప్తున్నది ఓపెన్గా. మరి ఇంకా నడుస్తున్నాయా ఈ వ్యభిచార గృహాలు, వ్యభిచార కంపెనీలు అని చెప్పేసి అయితే పోలీసులు అయితే షాక్ అవుతుర్రు ప్రజెంట్ వచ్చేసి. ప్రజెంట్ ఏంటంటే గవర్నమెంట్ మారి వన్ ఇయర్ అవుతుంది, ఇలాంటి వాటి మీద ఫోకస్ చేసిరా లేదా అనేది మాత్రం ఇప్పుడిప్పుడు ఫోకస్ చేస్తున్నారంట. అంటే ఇంతవరకు అయితే లేవని అనుకున్నారు, కానీ గుట్టు చప్పుడు కాకుండా చాప కింద నీరులాగా అయితే విస్తరిస్తూనే ఉన్నాయి ఇట్లాంటివన్నీ.
సో ఇంకా ఇది అసలు ఎవరు చేస్తున్నారు ఏంటిది అనేది ఈమె కేసు తీసుకున్నాక ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరినీ తరిమి కొడుతున్నారంట, ఇంకా ఎవరెవరు చేసిర్రు ఏంటిది అని చెప్పేసి. సో మరి ఈ సందర్భంలో ఏమైందంటే ఆ అమ్మాయి మీద కూడా ఎవరైతే భారతి ఉందో ఆమె మీద మరి ఇట్లా అలిగేషన్ వచ్చింది, ఏందమ్మా నువ్వు వచ్చి ఒకసారి పోలీస్ స్టేషన్లో వచ్చి మాట్లాడు, మరి ఏంది అమ్మాయి నిజంగా నువ్వు ఇట్లా చేసినావా, మరి ఏంటి నీ కథ అని చెప్పేసి మాట్లాడిరంట. ఆమె ఒక వీడియో కూడా చేసి పెట్టింది అన్నట్టు. సార్ నేను చేస్తా, నా కడుపు కోసం నేను వ్యభిచారం చేస్తా, అది నా తప్పే, కానీ నా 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 పాప ఉంది, ఆ పాపతోటి ఈ అమ్మాయి అసలు లెస్బియన్ లాగా అంటే అమ్మాయి అమ్మాయి సెక్స్ కోరికలతోని కలుసుకోవడం ఇట్లాంటివి చేసింది, అందుకే నేను ఆ అమ్మాయిని తరిపి తరిమి కొట్టిన, అంతేగాని నేనేం చేయలేదు ఆమెని, ఆమె ఇష్టపూర్వకంగానే చేసింది, డబ్బులు అనేది తీసుకొని చేసింది ఆమె, దాంట్లో నా నేను నా తప్పేందంటే ఇలాంటి వాళ్ళని నమ్మి నేను నా దగ్గర పెట్టుకోవడం నా తప్పు అని చెప్పేసి అయితే ఆమె ఓపెన్గా చెప్తుంది. నిజంగా షాక్ అసలు. అంటే అదేదో ఏమంటుంది లీగల్ అన్నట్టు చెప్తుంది అన్నట్టు ఆమె, ఎలాంటి భయం లేకుండా. సో ఇట్లాంటివి కూడా జరుగుతూ ఉన్నాయంట అక్కడక్కడ. సో మరి ఎవరిని వీళ్ళంతా టార్గెట్ చేస్తున్నారు, వచ్చిపోయే అమ్మాయిలు ఎవరు ఈ భారతి దగ్గరికి అని చూస్తే కాలేజ్ అమ్మాయిలు, డబ్బుల కోసం ఇబ్బంది పడే అమ్మాయిలు, హాస్టల్లో ఉండే అమ్మాయిలు, ఇలాంటి వాళ్ళంట. సో బీ కేర్ఫుల్, జాగ్రత్త ఉండండి నిజంగా. ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ వీళ్ళు టార్గెట్ చేసేది ఎవరు అని అంటే ఫీజులు కట్టలేని అమ్మాయిలు కావచ్చు, లేకపోతే పేద కుటుంబంకి సంబంధించిన అమ్మాయిలు, అప్పులు ఉన్న అమ్మాయిలు, ఆంటీలు, ఇలాంటి వాళ్ళందరినీ వాళ్ళని డబ్బుల మాయలో పడేసి ఏదో విధంగా వీళ్ళని వశం చేసుకుంటారు. చెప్పాలంటే వశం చేసుకొని మెల్లగా రొంపులోకి దింపుతారు, దింపి బ్లాక్మెయిల్ చేయడము ఇంకోటి కూడా చేస్తారు. ఆమె ఏం చెప్తుందంటే నేను ఎవరిని బ్లాక్మెయిల్ చేయను, వాళ్ళు ఇష్టపూర్వకంగా వచ్చిపోతారు అని చెప్పేసి చెప్తుంది. అంటే ఇది ఎప్పటి నుంచో జరుగుతున్న దందా. అక్కడ అందరూ ఏమనుకున్నారంటే పెద్దాపురంలో ఇదంతా అంటే ఈ వ్యభిచార గృహాలు ఇవన్నీ పోయినాయి, చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడే, అంటే లాస్ట్ గవర్నమెంట్ కాక అంతకుముందు, మరి జగన్ గవర్నమెంట్లో కూడా కనబడలేదు అన్నట్టుగా చెప్తున్నారు. అంటే చాప కింద నీళ్ళలాగా జరిగే జరుగుతూనే ఉంది కానీ వాటి మీద యాక్షన్ అయితే అస్సలు తీసుకోలేదంట. మరి వీళ్ళంతా ఎక్కడి నుంచి వస్తున్నారు ఏంది అని చూస్తే మాత్రం మొత్తం రూరల్ రూరల్ ప్రాంతం, చదువులేని అమ్మాయిలు ఉంటారు కదా అలా అలాంటి వాళ్ళు కానీ, చదువుకున్న అమ్మాయిలు కూడా ఎవరైతే డబ్బు కోసం ఆశపడతారో అని చెప్పేసి అలాంటి వాళ్ళు కూడా రావడం ఇలాంటిది అనేది తరచుగా జరుగుతూనే ఉందంట. కానీ ఇన్ని రోజుల తర్వాత ఈ శిరీష అనే అమ్మాయి ద్వారా అయితే ఇది మొత్తం తెలిసిపోయింది అక్కడ ఏం జరుగుతుంది అనేది. ఒక్కసారిగా పోలీసులు అయితే దాడులు చేసారు, అందరినీ పట్టుకుంటున్నారు. ఇంకా వీళ్ళకి తగిన శిక్షలు అయితే ఇస్తారు. ఎందుకంటే వీళ్ళు ఏమంటున్నారు, వాళ్ళ వర్షన్ వాళ్ళు చెప్తా ఉన్నారు, మేము పుట్టకూటి కోసం మాకు ఇది తప్ప వేరే తెలియదు అని చెప్పేసి ఈ వర్షన్ చెప్పుకుంటూ వస్తున్నారు. ఆమె భారతి అనే అమ్మాయి సింపుల్గా ఏం చెప్తుందంటే, ఈ అమ్మాయి శిరీష అనే అమ్మాయి నా కూతుర్ని వేధించింది, లెస్బియన్గా కావాలని చెప్పి టార్చర్ చేసింది, ఆ అమ్మాయి టెన్త్ క్లాస్ జరుగు చదువుతుంది, దానివల్ల నేను ఆమెను కొట్టి ఎలగొట్టిన, అంతేగాని నేను ఏం చేయలేదు, ఆమె ఇష్టపూర్వకంగానే అందరి దగ్గర పోయిందని చెప్పేసి అయితే ఈ మాట చెప్తుంది. అసలు ఏం జరుగుతుంది అని చెప్పేసి అయితే ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మీడియా అంతా అయితే అక్కడనే ఫోకస్ చేస్తున్నారు. మరి ఎప్పటి నుంచో ఇట్లాంటివన్నీ వెళ్ళిపోయినాయి కదా, మళ్ళీ ఏంది ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పేసి అయితే తెలుసుకోవాలని చాలామంది కూడా ప్రయత్నం చేస్తున్నారు. సో ఒకటి నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, ఎవరైతే అంటే డబ్బుకు ఇబ్బంది పడుతూ ఒక కాలేజ్ ఫీజులు కట్టాలో ఇంకోటి ఇంకోటి ఉండే అమ్మాయిలు మాత్రం జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని టార్గెట్ చేసే ముఠా కూడా మీ చుట్టే ఉంటుంది. అది హైదరాబాద్ కావచ్చు, బెంగళూరు కావచ్చు, ఎక్కడైనా సరే ఉంటారు. సో హైటెక్ వ్యభిచారాలు కూడా నడిచేటి నడుస్తూనే ఉన్నాయి, అవి బయటకు రావు, బయటకు వచ్చి కేసులు పెట్టరు కాబట్టి అవి అంత తొందరగా బయటకు వచ్చే ఛాన్స్ లేదు. సో కానీ జాగ్రత్తగా ఉండండి. దీని ద్వారా ఏంటంటే మన లైఫ్, మీ లైఫ్ ఖరాబ్ అయిపోయే ఛాన్సెస్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. సో జాగ్రత్తగా ఉండండి, మీ కెరియర్ మీద ఫోకస్ చేయండి. చిన్న చిన్న కష్టాలకి ఇబ్బంది పడకుండా చిన్న జాబ్ అయినా చేసి కానీ మీరు అనుకున్న గోల్ని అయితే కొట్టండి. ఇది నేను చెప్పాలనుకుంటున్నా. సో మీరేమనుకుంటారు కూడా కామెంట్ చేయండి. జై హింద్.